Welcome to Politikos. ప్రస్తుతం మనం మేడ్చల్ కలెక్టరేట్ ముందున్నాము. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ గత 30 రోజులుగా నిరవధికంగా రిలే నిరాహార దీక్షలు చేస్తూ వాళ్ళ డిమాండ్లు నెరవేర్చండి అంటూ ప్రభుత్వాన్ని వేడుకోవడం కోసం ఇక్కడ చాలామంది సమగ్ర శిక్ష ఉద్యోగులందరూ ఇక్కడికి పెద్ద ఎత్తున రావడం జరిగింది. సో ఈ నేపథ్యంలో అసలు వాళ్ళు ఇప్పటి వరకు వాళ్ళు 30 రోజుల నుంచి ప్రభుత్వాన్ని అడిగారా, లేకపోతే ప్రభుత్వాన్ని సంప్రదించారా? సంప్రదిస్తే ప్రభుత్వం ఎలా స్పందించింది? సో వాళ్ళ డిమాండ్స్ ఏంటి? సో వాళ్ళు ఇక్కడికి వచ్చి అసలు పోరాటం వెనుక ఉన్న కారణాలు ఏంటి ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
సార్ చెప్పండి, ఇది మీరు రిలే నిరాహార దీక్షలు 30 రోజుకు చేరుకున్నాయి. సో ఇప్పటి వరకు మీరు ప్రభుత్వం సంప్రదించారా? చర్చలు మీతో జరిపిందా? లేకపోతే ఒకవేళ జరిపితే ఎలాంటి స్పందన వచ్చింది వాళ్ళ నుంచి?
మేము మేడ్చల్ జిల్లా నుంచి, అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో ఉన్నటువంటి 19,600 మంది ఉద్యోగులు ఈ రోజు వరకు 30 రోజుల నుంచి నిరవధిక సమ్మె చేస్తున్నాం. అయితే మాకు 2 దఫాలుగా ముఖ్యమంత్రి క్యాబినెట్ హోదాలో ఉన్నటువంటి మంత్రులు మమ్మల్ని పిలిచి మాట్లాడడం జరిగింది. కానీ మా యొక్క డిమాండ్స్లో ఏ ఒక్కటి కూడా న్యాయం చేయలేకపోయినాయి ఈ 2 సార్లు 2 దఫాలు పిలిచినా కూడా. అందుకనే మేము ఈ యొక్క రిలే నిరాదీక్ష కంటిన్యూ చేస్తున్నాం.
సో ఎప్పుడు సార్ మీకు దాని చర్చలు జరిపి ఎన్ని రోజులు అవుతుంది?
మేము రిలే నిరాదీక్ష మొదలుపెట్టిన మొదటి రోజే మా ఎస్పీడి, గౌరవ ఎస్పీడి గారు పిలిచారు. ఆయన కూడా చెప్పారు ఏంటంటే ఫైనాన్షియల్ మ్యాటర్ కాకుండా నాన్ ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఏమన్నా అవుతున్నాయో సెలవులు అలాంటివి మీకు ఏమైనా ఉంటే చూస్తామని చెప్పారు. దాని తర్వాత మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ పొన్నం ప్రభాకర్ గారు మరియు సీతక్క గారు మరియు ఎస్పీడి లెవెల్లో మళ్ళీ ఒకసారి జరిగింది మీటింగు. అప్పుడు కూడా మా యొక్క న్యాయమైన డిమాండ్లకు ఎలాంటి వాళ్ళు స్పందన కనపడలేదు. మళ్ళీ వాళ్ళ మాట అదే ధోరణి. మళ్ళీ మూడోసారి కూడా చర్చలకు పిలిచారు. అప్పుడు కూడా ఇదే ధోరణి తప్ప మరే మాట మార్చట్లేదు. కాబట్టి మేము ఈ ఉద్యమాన్ని ఇంకా కంటిన్యూ చేస్తున్నాం, ఉధృతం చేయాలనే దృక్పథంతో కూడా ఉన్నాం ఇంకా.
సో మంత్రులతో మీరు చర్చించారు.
అవును.
సో చర్చిస్తే వాళ్ళు అంటే ఓన్లీ సెలవుల గురించి అయితే మేము చూసుకుంటాం, కానీ ఇప్పుడు మీకు పే స్కేల్ గురించి అయితే మీకు భరోసా కల్పించలేదు అంటున్నారు. సో మీరు అంటే మీ న్యాయమైన డిమాండ్ మీరు ఇచ్చిన మాటే కదా అని అడగలేదా మీరు?
మేము ఒకటే చెప్తున్నాం సార్, మా యొక్క డిమాండ్ ఏంటంటే మేము 15 నుంచి 20 సంవత్సరాలు కాలం పాటు ఈ యొక్క విద్యా వ్యవస్థలో మా యొక్క సేవలు అందిస్తూ ఉన్నాము. మా యొక్క సేవలను గుర్తించి మేము ఒక న్యాయమైన డిమాండ్ ఏంటంటే మాకు రెగ్యులరైజ్ విలీనం చేయమని చెప్తున్నాం. విద్యాశాఖలో రెగ్యులరైజ్ చేస్తూ ఒకవేళ ఏదైనా ఇబ్బందులు కలిగితే రెగ్యులరైజ్ చేయడానికి అంతవరకు మాకు పే స్కేల్ ఇచ్చి మా యొక్క బతుకులను ఆదుకోమని చెప్పేసి మేము సీఎం గారికి మరియు మంత్రులకు మేము విన్నవించుకుంటున్నాం. అంతే తప్ప దాని గురించి మాట్లాడకుండా మరి మంత్రులు దాటవేస్తూ మేము నాన్ ఫైనాన్షియల్ మ్యాటర్ మాట్లాడతాం కానీ ఫైనాన్షియల్ మ్యాటర్ మాట్లాడలేదని చెప్పి అదే దూరంతో ఉన్నారు. అంతే మాకు. అందుకే మాకు ఆ విషయం నచ్చక మేము ఈ యొక్క కంటిన్యూ చేస్తున్నాం ఈ యొక్క ఉద్యమాన్ని.
మేడం మీరు చెప్పండి, మీరు అంటే మీరు అసలు గవర్నమెంట్ నుంచి ఇప్పుడు మీరు ఇంత తక్కువ వేతనాలకు చేస్తున్నామని చెప్తున్నారు. సో మీరు అప్పుడు వరంగల్ సభలో revanth reddy గారు చెప్పారు, ముఖ్యమంత్రి గారు అని చెప్పారు. సో దానిపైన మరి మాట ఎందుకు తప్పుతున్నారు అని అడిగితే వాళ్ళు ఏమంటున్నారు అసలు?
సీఎం సార్ అయితే మొన్న స్టేట్మెంట్ ఇచ్చారు, మిమ్మల్ని పర్మనెంట్ చేయం, రెగ్యులరైజ్ చేసే పని లేదని చెప్పేసి అన్నారు. సో మేము మా కష్టాన్ని చూసి మేము ఎంత కష్టపడుతున్నాము, ఇంత కష్టానికి బయట ఇంత జీతమే ఇస్తున్నారా లేదా అది కూడా ఆయనని ఒకసారి చూడమని చెప్పాము. బయట ఎక్కడికి వెళ్ళినా కూలి పనికి వెళ్ళినా కానీ రోజుకి 600 నుంచి 1000 రూపాయలు ఇస్తున్నారు. మా జీతాలు దానికన్నా ఇంకా తక్కువ ఉన్నాయి. మేము ఇంత చదువులు చదివి మా దగ్గర డబల్ పీజీలు చేసిన వాళ్ళు, పీహెచ్డీలు చేసిన వాళ్ళు కూడా చేస్తున్నారు ఇందులో. అయినా కూడా మేము ఇంత తక్కువ జీతానికి చేస్తున్నాం అంటే గవర్నమెంట్ మీద నమ్మకం పెట్టుకుని సరే వీళ్ళు ఈ గవర్నమెంట్ కాకపోతే ఇంకా గవర్నమెంట్ చేస్తుంది అనుకున్నాం. లాస్ట్ 10 years అప్పుడు పాత గవర్నమెంట్లో మాకు ఏం జరగలేదు అనే దాంతో ఇప్పుడు ఈ గవర్నమెంట్ మీద నమ్మకంతో మేమందరం ఓట్లు వేసుకుని మా కుటుంబ సభ్యులు, మా చుట్టాలు అందరితోటి చెప్పి మన సీఎం సార్, మన రేవంత్ సార్ వస్తే మనకి సీఎంగా మనకి ఎన్నో చేస్తారు అన్న ఉద్దేశంతో ఆయన వరంగల్ సభలో మనకి మాట ఇచ్చారు. మేము వచ్చిన 100 రోజుల్లో టీ తాగినంత సేపులో మీకు జియో రెడీ చేస్తాను, మిమ్మల్ని పర్మనెంట్ చేస్తాను అని ఒక్క మాట ఇచ్చారు ఆయన.
ఏమని
ఆ ఒక్క మాటనే మేము అదే నెరవేర్చండి అని మేము అడుగుతున్నాం.
నిలబెట్టు,
ఇప్పుడు మేము ఇంకా కొత్త కోరికలు ఏం అడగట్లేదు, గొంతమ్మ కోరికలు అసలే అడగట్లేదు.
మీ మాట నిలబెట్టు,
కేవలం ఆయన ఇచ్చిన మాటని నిలబెట్టుకోండి సార్ అని ఆయన భజనే చేస్తున్నాం. ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు మేము ఆయనకి ఎగ్నెస్ట్గా ఎక్కడా వెళ్ళలేదు. సార్ మీరు ఇచ్చిన మాటను ఒక్కసారి గుర్తు చేస్తున్నాం. మా కష్టాల్ని, మా బాధల్ని చూసి మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి సార్ ప్లీజ్ అని మేము అడుగుతున్నాము, ఆయన వేడుకుంటున్నాం.
రెగ్యులరైజ్ చేస్తా అంతే.
ఇంతేనండి.
మేడం మీరు చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు మీరు చిన్న జీతాలు అని చెప్తున్నారు. మీ అసలు మీ సాలరీ రేంజ్ ఎక్కడ నుంచి ఎంతవరకు ఉంది? హైయెస్ట్ సాలరీ ఎంత?
సార్ హైయెస్ట్ సాలరీ వచ్చేసి 19,000 అంతే సార్.
19,000, 22,000.
22,000 sir highest salary వచ్చేసి, అంతకన్నా ఇంకా లేదు. అంతకన్నా అదే సాలరీ సార్.
ఎంత సీనియర్ అయినా కూడా అదే సాలరీ.
20 years seniority వాళ్ళకు కూడా అదే సాలరీ సార్, 20,000. ఆ 20,000 మరి ఎలా బతుకుతున్నారు అనేది సార్ మరి సీఎం సార్ గుర్తించలేదు. మన గౌరవ ముఖ్యమంత్రి సీఎం సార్ గారికి నమస్కారం సార్. మేము లీస్ట్ సాలరీ వచ్చేసి మాది ఆ స్కూల్లో చేస్తాం సార్ మేము, క్రాఫ్ట్ అండ్ ఆర్ట్ టీచర్స్ము.
అవును అవును, ఓకే,
మాది వచ్చేసి 11,700 సార్ మా సాలరీ.
11,000 సాలరీ.
సాలరీ 11,000. మేము ఫుల్ టైం చేస్తాము. 9 o'clock వెళ్ళి ఈవినింగ్ మళ్ళీ 4:30 వరకు స్కూల్ టైమింగ్ వరకు ఉంటాము. స్కూల్లో పార్ట్ టైం అని చెప్పేసి మమ్మల్ని తీసుకొని ఫుల్ టైం చేయించుకుంటారు. ప్లస్ అక్కడ అవసరమైతే మేము ఇంకా పిల్లలకి ఒకవేళ టీచర్ రాకపోతే సబ్జెక్ట్ కూడా చెప్పేసి ఆ పిల్లల్ని మంచి దారిలో పెట్టాలనే ఉద్దేశంతో మేము అంత కష్టం కూడా పడతాం సార్. మేమేం అక్కడికి వెళ్ళేసి ఏంటి వాళ్ళకి పిల్లలకి ఆర్ట్ క్రాఫ్ట్ చెప్పాలి. కానీ ఒకవేళ ఏ టీచర్ అయినా రాకపోయినా ఆ రోజు ఆ పిల్లలకి చదివించే ఎగ్జామ్ ఉంటే ప్రిపేర్ కూడా చేపిస్తాం. అవన్నీ గవర్నమెంట్కి తెలుసు. అయినా సరే సార్ మమ్మల్ని ఇప్పుడు ఈ మేము 30 రోజుల నుంచి చేస్తున్న సమ్మె మొత్తము గవర్నమెంట్కు, సీఎం గారికి అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు సార్. ఇంకా మీరు ఒకవేళ మీరు జాయిన్ అవుతారా అవ్వరా, మీరు జాయిన్ అవ్వకపోతే మీ పరిస్థితులు ఎలా ఉంటాయని మమ్మల్ని ఈ వారం రోజుల నుంచి మేము చాలా ఒత్తిడికి గురవుతున్నాం సార్. మేము ఆడవాళ్ళం వచ్చేసి మార్నింగ్ వచ్చి సాయంత్రం వరకు ఇక్కడ ఉండి మా పిల్లల్ని వదిలిపెట్టుకొని ఇంట్లో ఎన్నో సమస్యలు ఉంటాయి. ప్రతి సమస్య అందరికీ తెలుసు సార్. అవన్నీ చెప్పుకునే ఉంటాయి, చెప్పుకోలేని ఉంటాయి. ఆ సమస్యల్లో కూడా మేము ఎంత కష్టపడి పోరాడుతున్నాం అనేది గవర్నమెంట్కి తెలుసు. వాళ్ళు వస్తున్నారు, స్పందిస్తున్నారు, మేము మీకోసం మాట్లాడతాం మాట్లాడతామని చెప్తున్నారు. మరి సార్ వాళ్ళందరూ ఏం ఆలోచించుకుంటున్నారో మాకైతే తెలియదు సార్. మాకైతే congress government మీద చాలా నమ్మకం ఉంది. ఎందుకంటే ఆ గవర్నమెంట్లోనే మేము అపాయింట్ అయ్యామన్నమాట. మేము ఈ సర్వశిక్ష అభియాన్ నుంచి congress గవర్నమెంట్ అపాయింట్ చేసుకుంది కాబట్టి ముఖ్యంగా ఈ గవర్నమెంట్ మీద మాకు ఆ రోజు ఆ సీఎం గారు వచ్చేసి, సీఎం కాకముందు మన revanth reddy గారు వచ్చేసి మన శిబిరం దగ్గరికి వచ్చి మీకు నేను చేస్తాను, మన గవర్నమెంట్ వచ్చినప్పుడు చేస్తాను అన్నప్పుడు మేము ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ చేస్తుంది మాకు అనుకున్నాం. ఎందుకంటే ఆ లాస్ట్ గవర్నమెంట్ ఏంటి, కాంట్రాక్ట్ బేసికే లేకుండా చేస్తానని 10 ఏళ్ళు మేము ఎంత పోరాడినా మమ్మల్ని పట్టించుకోలేదు. పట్టించుకున్నప్పుడు సరే ఆ 10 ఏళ్ళు మనం కష్టపడ్డాం కదా, ఇప్పుడు మనం ఈ congress గవర్నమెంట్ తెచ్చుకుంటే మనం బతుకులు బాగుపడతాయేమో అని చెప్పి మేము ఎంతో కష్టపడ్డాము. మేము ఆ congress గవర్నమెంట్ రావడానికి నిజంగా నేను ఇప్పుడు మా కాలనీలోనే కరెంట్ పోతుంటే నువ్వే కదా కాంగ్రెస్కి ఏమన్నామని ఎన్ని రకాలుగా అన్నా మేము చాలా వరకు లేదు congress గవర్నమెంట్ ఖచ్చితంగా చేస్తా అనుకున్నాము. ఇప్పటికి కూడా మాకు గవర్నమెంట్ మీద నమ్మకం ఉంది సార్, congress గవర్నమెంట్ చేస్తా అని మేము ఒకటే వేడుకుంటున్నాం. మమ్మల్ని గుర్తించి మాకు తగిన న్యాయం చేయాలని మన cm revanth reddy గారిని కోరుకుంటున్నాం సార్.
సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ మనకు ఇక్కడ సమగ్ర శిక్ష అభియాన్ ఎంప్లాయీస్కి ఒక జిల్లా వ్యాప్తంగా చేస్తున్న ఆందోళనకు ఇక్కడ మనకు జిల్లా ఎస్ఎఫ్ఐ జిల్లా నాయకులు కూడా రావడం జరిగింది. సో ఈ నేపథ్యంలో వాళ్ళ స్పందన ఏ విధంగా ఉందో ఒకసారి కనుక్కుందాం. భయ్యా నమస్తే అండి. సో చెప్పండి, మీరు ఇక్కడ మనకు ఈ రిలే నిరాహార దీక్షలకు మీరు మద్దతు ఇవ్వడానికి వచ్చారు. సో వీళ్ళ డిమాండ్స్ ఏంటి? మీరు సార్ వాళ్ళని కలిసి ఏమన్నారు వాళ్ళు?
సమగ్ర శిక్షణ ఉద్యోగులకు సంబంధించింది. వాళ్ళు ఇప్పటికే సమ్మె చేయబట్టి 30 రోజులు గడుస్తుంది. వాళ్ళ డిమాండ్ పరిష్కరించాలని చెప్పేసి, వాళ్ళ ఉద్యోగం పర్మనెంట్ చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి అని చెప్పేసి, దాంతోపాటుగా పే స్కిల్స్ ఇవ్వాలి, మమ్మల్ని ఉద్యోగులుగా గుర్తించండి, మేము కూడా ఈరోజు ఈ గవర్నమెంట్లో పనిచేస్తున్నాం, విద్యారంగ సమస్యలు ఏవి వచ్చినా కూడా మేము డిఓతో పాటుగా ఎంఈఓతో పాటుగా మేము కూడా మా శ్రమని అంతా చెమట చెమట చిందించి పనిచేస్తూ ఉన్నామని చెప్పేసి వాళ్ళు 30 రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉంటే, దానికి ఎస్ఎఫ్ఐ రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో ఈరోజు సమగ్ర శిక్షణ ఉద్యోగుల సమ్మెకు సంబంధించింది సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూ వాళ్ళ దీక్షలో ఈరోజు కూర్చోవాలని చెప్పి నిర్ణయం చేసింది. అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నాలు నిర్వహించాలి, వాళ్ళకి మద్దతుగా అని చెప్పేసి సమగ్ర శిక్షణ ఉద్యోగులకు మద్దతుగా ఈరోజు ఎస్ఎఫ్ఐ ధర్నాలు నిర్వహించింది. ఇక్కడ ధర్నా చేసిన తర్వాత అదనపు కలెక్టర్ సంబంధించింది విజేందర్ రెడ్డి గారికి ప్రజావాణిలో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. వాళ్ళ బాధలు కూడా సమగ్ర శిక్షణ ఉద్యోగుల బాధలు అట్లాగే ఎస్ఎఫ్ఐగా మేము కూడా సపోర్ట్ చేస్తూ వాళ్ళ బాధల్ని తీర్చండి, వాళ్ళు పర్మనెంట్ ఉద్యోగాలు కాకపోతే వాళ్ళు పెట్టిన డిమాండ్స్ ఏంటి, ఆ డిమాండ్స్లో మనం ఏం చేయగలం అని ఏది పరిష్కారం అవుతుంది అనే విషయాన్ని వాళ్ళతో చర్చలు జరపండి, జరిపేటట్టు ఇక్కడ నుంచి మీరు రాయాలి అని చెప్పేసి కలెక్టర్ మనం కూడా విజ్ఞప్తి చేశాం. అదేవిధంగా DO గారి దగ్గర కూడా వెళ్ళాం, DO గారికి కూడా తెలియజేశాం. DO గారు ఈరోజు సక్సెస్ఫుల్గా మేడ్చల్ జిల్లాకు బాగా పనిచేస్తారు విద్యారంగంలో అని చెప్పేసి ఒక గిఫ్ట్ కూడా వచ్చింది, విజయం కూడా సాధించడం వచ్చింది. ఈరోజు బాగా పనిచేస్తున్నామంటే ఈ యంత్రాంగం లేకుండా, సమగ్ర శిక్షణ ఉద్యోగులు లేకుండా ఈరోజు DO గారు లేరు, ఈరోజు సమగ్ర శిక్షణ ఉద్యోగులు లేకుండా ఎంఈఓ గారు లేరు. ఈరోజు వీళ్ళు పని చేస్తే వాళ్ళు కూడా పని చేస్తే వీళ్ళు ఎక్కువ పని చేసినా వాళ్ళు చెప్పే పని వీళ్ళు సక్రమంగా నెరవేరుస్తారు. కాబట్టి వాళ్ళు అడిగేది ఏంటంటే ఇప్పటిదాకా వాళ్ళు మాట్లాడినట్టుగా పర్మనెంట్ ఉద్యోగం చేయండి, మాకు ఉద్యోగ భద్రత కల్పించండి, స్పేస్ స్కిల్స్ ఇవ్వండి అని చెప్పేసి అనేక డిమాండ్స్ వాళ్ళలో ఉన్నాయి. ఆ డిమాండ్స్ ఏది పరిష్కారం చేయగలదు గవర్నమెంట్? revanth reddy ముఖ్యమంత్రి గారు మేము పర్మనెంట్ చేస్తాను, ఇప్పుడు దాకా చెప్పినట్టుగా టీ తాగే సమయంలో సెకండ్లోనే నేను వచ్చినాక జీవో తీసుకొస్తాను, ఆ జీవో ప్రకారం మీకు పర్మనెంట్ చేస్తాను, నా మీద నమ్మకం పెట్టుకొని ఇది ప్రజాప్రభుత్వము, ప్రజాప్రభుత్వం అంటే ఇది మీ ప్రభుత్వం, మీరు ఏది కోరుకుంటే అది చేయనికే నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు హన్మకొండలో మాట్లాడారు. ఈరోజు మర్చిపోయారా అని చెప్పేసి మేము గుర్తు చేస్తూ ఉన్నాం. మీరు విషయాన్ని గుర్తు చేసుకోండి. ఈరోజు సమగ్ర శిక్షణ ఉద్యోగులకు సంబంధించింది వాళ్ళు అడిగేది, వాళ్ళు ఏదో revanth reddy ఇంట్లో ఖజానా అడగట్లేదు. రెండోది, ఈరోజు గవర్నమెంట్కి వచ్చిన ఖజానాల్లో 50% ఇవ్వమని అడగట్లేదు. వాళ్ళు ఇచ్చే దాంట్లో మాకు ఉద్యోగ భద్రత ఇవ్వండి, మమ్మల్ని కూడా గవర్నమెంట్ దాంట్లో గుర్తించండి, మా శ్రమని గుర్తించండి అని చెప్పేసి అడుగుతున్నారు. కాబట్టి వెంటనే సీఎం గారు స్పందించాలి. ఈరోజు ఎస్ఎఫ్ఐగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎస్ఎఫ్ఐ ఇదే వీళ్ళ దాంట్లో సపోర్ట్ కోసమే కాదు, మద్దతు కోసమే కాదు, వీళ్ళ అడుగు జాడల్లో ఉండి ఎస్ఎఫ్ఐ ఇప్పటి నుంచి పోరాటం కొనసాగిస్తుంది. మీరు గిన స్పందించకపోతే రాబోయే రోజుల్లో revanth reddy గారిని డైరెక్ట్గా అడ్డుకొని కూడా ఎన్కడం. ఎస్ఎఫ్ఐ పోరాటం ఏందో, చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు ఒక నినాదంతో కొనసాగుతున్న ఎస్ఎఫ్ఐ మీకు తెలుసు ఎస్ఎఫ్ఐ పోరాటం ఏందో. కాబట్టి సమగ్ర శిక్షణ ఉద్యోగులతో కలిసి మేము పోరాటాన్ని రూపొందిస్తాం, వాళ్ళ డిమాండ్ పరిష్కారం అయ్యేంత వరకు పోరాటం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
సో ఇక్కడ మనకు చూసుకోవచ్చు, ఇక్కడ మనకు ఉద్యోగులతో పాటు ఇక్కడ మనకు ఇక వికలాంగుల ఉద్యోగులు కూడా చాలా ఏళ్ళ నుంచి మేము అంటే అవిటి వాళ్ళమైనప్పటికీ కూడా ఏదో చిన్న చితగా బతుకు అంటే పని చేసుకుంటూ మేము ఇక్కడ బతుకు అనేది వెల్లదీస్తున్నామని చెప్తున్నారు. సో ఇక్కడ మనకు వాళ్ళకు నడవలేని దీన స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఎంతో దూరం నుంచి రోజు ఇక్కడికి వచ్చి గత 30 రోజులుగా ఇక్కడ రిలే నిరాహార దీక్షలో పాల్గొంటున్నామని చెప్తున్నారు. సో ఇప్పుడు సార్ మాటలో విందాము, ఏం చెప్తారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి. గౌరవ ముఖ్యమంత్రి వారిలకు తెలియజేయమనగా, నేను సిఆర్పిని, సమగ్ర శిక్ష అభియాన్లో సిఆర్పిగా పనిచేస్తాను. తెలంగాణ వస్తే నేను డిగ్రీ బీఎడ్ చేసినందుకు కనీసము ఒక జాబ్ వస్తుంది, నా కుటుంబాన్ని పోషించుకుంటా అనుకున్నా. ఒక స్థైర్యం ఏర్పడ్డ తెలంగాణ వస్తే. తెలంగాణ వచ్చినా కానీ బతుకులు మారలేదు, ఏం కాలేదు. కనీసము పిల్లల్ని చదివించుకోవడానికి ఉద్యోగం లేక, ఆ ఉద్యోగం వచ్చిన కాంట్రాక్ట్ ఉద్యోగం అయినా ఇందులో భద్రత లేదు. ఇప్పుడు రేపు పొద్దుగల మమ్మల్ని టర్మినేట్ చేసినా కానీ రేపు రోడ్డు మీద కూర్చొని మా ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీద పడవలసిందే. నాకు ఎటువంటి ఆధారం లేదు. కనీసము మేమందరము నిరుద్యోగులము మరియు పేదవాళ్ళము, వికలాంగులం కూడా ఉన్నాము. కనీసం మా బాధను అర్థం చేసుకొని సమగ్ర శిక్ష అభియాన్లో మా అందరికీ మాకు మద్దతు ప్రకటించి రెగ్యులరైజ్ చేయాలని కోరుతున్నాను. ధన్యవాదములు.
సో సార్ చెప్పండి, ఇక్కడ మొత్తానికైతే మీరు ఫైనల్గా మీరు బాగా చర్చలు విఫలమయ్యాయని చెప్తున్నారు గవర్నమెంట్తోని. సో మీ భవిష్యత్ కార్యాచరణ ఎలాగ ఉండబోతుంది?
మా భవిష్యత్ కార్యాచరణ అండి, సీఎం గారు ఏమన్నారంటే, మీ వెనక ఉండి నడిపిస్తున్నారంటే మా వెనక ఎవరు లేరండి, ముందు ఎవరు లేరు. మా కడుపులో మంటతోటి, ఆకలి మంటలతోటి ఇవాళ రోడ్డు మీదకి వచ్చినాం మేము. తక్షణమే మీరు ఇచ్చిన హామీ, అమ్మలక్కలు మీరు ఈ టీవీ చూడొద్దు, మా టీవీ చూడొద్దు అంటే వాళ్ళు ఏ టీవీలు అన్నీ బంద్ పెట్టి మీకోసం మీ ప్రభుత్వం రావాలని 24 గంటలు కష్టపడి మీకు 1.5లో మా సమగ్ర శిక్ష ఉద్యోగులం కూడా ఉన్నాము. అందుకు మీరు మర్చిపోవద్దు. ఎట్టి పరిస్థితుల్లో మమ్మల్ని పర్మనెంట్ చేయండి. దానికి అనుకూలంగా లేకపోతే తక్షణమే పే స్కేల్ ఇవ్వండి. బడ్జెట్ లేదనే ముచ్చట మాత్రం మాకు చెప్పకండి. ఎందుకంటే మీ ఏ పథకానికన్నా బడ్జెట్ పెట్టుకుంటారు కానీ మా కాడికి వస్తే బడ్జెట్ లేదనే ముచ్చట చెప్పకండి. 10,000 రూపాయలకు ఒక నెల రోజులు సీఎం గారైనా, మంత్రులైనా, అధికారులైనా మీరు గడిపి చూడండి. 10,000 రూపాయలు బతికితే మేము కూడా బతుకుతాం. మీరు బతుకుతారా ఒక్కసారి నిరూపించండి. అంతేగాని ఇంకా కడుపులు మాడగొట్టకండి. గత ప్రభుత్వం 10 ఏళ్ళు మా భవిష్యత్తును ఆడుకున్నది, మేము అప్పుల పాలైనాం. మీరు కూడా ఇంకో 5 ఏళ్ళు గడుపుతుంటే మాత్రం ఊకునేది లేదు. మా యొక్క పే స్కేల్ సాధించే వరకు మేము పోరాటం చేస్తూనే ఉంటాం.
సో చూసారు కదండి, ఇక్కడ సమగ్ర శిక్ష అభియాన్కు సంబంధించిన కాంట్రాక్ట్ కావచ్చు, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఇక్కడ ఆవేదన ఏ విధంగా ఉందో వాళ్ళు చూసుకున్నట్లయితే గత 15-20 ఏళ్ళ నుంచి కూడా లీస్ట్ 11,000 నుంచి హైయెస్ట్ 2022 వాళ్ళ జీతం ఏదైతే రేంజ్ ఉందో అదే జీతంలో, అంటే 20 సంవత్సరాల సర్వీస్ ఉన్నప్పటికీ కూడా అదే 20,000 జీతంతో మేము చిన్న జీతంతో, చాలీ చాలని జీతాలతో మా జీవితాలను, మా కుటుంబ పోషణను భుజాల మీద వేసుకొని మోస్తున్నాం సార్. వెట్టి చాకరీ చేస్తున్నాం సార్ మేము. సో మాకు తెలంగాణ వస్తే మాకు బతుకులు మారుతాయి, మా భవిష్యత్తు బాగుంటుంది, మా భవిష్యత్తు బంగారం అవుతుంది అని ఊహించుకున్నాము. గత తెలంగాణ వచ్చినాక 10 ఏళ్ళు ఎవరైతే బీఆర్ఎస్ పాలించిందో ఆ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. సో congress వస్తున్నా మా బతుకులు మారుతాయని చెప్పేసి congress ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాము. సో అదే నేపథ్యంలో అప్పుడు ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్లీ cm revanth reddy ఉన్నారో వరంగల్ సభలో మాకు ఇచ్చారు మాట. ఏమని ఇచ్చారో, మేము అధికారంకు రాగానే మీకు పే స్కేల్ అమలు చేస్తాము, అదేవిధంగా మీ అందరినీ కూడా ఎవరైతే ఉన్నారో ఉద్యోగులందరినీ కూడా మేము పర్మనెంట్ చేస్తామని చెప్పేసి చెప్పారు. ఆ డిమాండ్గా మేము సార్ వాళ్ళు ఇచ్చిన మాట కోసమై మేము అభ్యర్థిస్తున్నాము, ప్రాధేయపడుతున్నాము, వేడుకుంటున్నాము అని చెప్పేసి వాళ్ళు గోడు వెళ్ళబుచ్చుకుంటున్నారు. అంతే తప్ప మేము ఎవరికి అగెనిస్ట్ కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. మమ్మల్ని ఎలాంటి శక్తులు ఎవరు కూడా ప్రేరేపించడం లేదు. మా వెనక ప్రతిపక్షాలు లేవు, విపక్షాలు లేవు, ఏ పక్షం లేదు. మా కుటుంబ పక్షం, మా ఆకలి పక్షం మాత్రమే మాతోటి ఉంది. కేవలం 11,000తోటి మాకు దిక్కు తోచట్లేదు. 11,000తోటి మాకు కనీసం రేషన్ సామాను కూడా రావట్లేదు. మేము ఎలా బతకాలి సార్ అని చెప్పేసి అక్కడ మనకు అవిటి వాళ్ళు కావచ్చు, వికలాంగులు కావచ్చు, వీళ్ళందరూ కూడా మేము 30 రోజుల నుంచి పిల్లల్ని, చిన్న పిల్లల్ని అందరినీ స్కూళ్ళలో వదిలేసి ఇక్కడికి వచ్చి నిరాహార దీక్ష, రోడ్డు మీదకి వచ్చి నిరాహార దీక్ష చేస్తున్నప్పటికీ కూడా, ప్రభుత్వం పిలిచినప్పటికీ కూడా ఈ చర్చలు సఫలం కాకపోవడానికి అసలు కారణం ఏంటి? మీరే కదా సార్ మమ్మల్ని మా దగ్గరకు వచ్చి మాకు అప్పుడు వచ్చేసి మాకు మాట ఇచ్చారు. సో మాట ఇచ్చి మడమ తిప్పడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు నిలదీస్తున్న పరిస్థితి ఇక్కడ ఉంది. సో ఇప్పటికైనా సో మా దీనావస్థను గమనించి మమ్మల్ని ఎవరు ప్రోత్సహించట్లేదు సార్. మాకు మేముగా మా కడుపు గాలి మా ఆకలి వేదనతో రోడ్డు మీదకి వచ్చి 11,000 రూపాయలకు బతకలేక ఇక్కడికి వచ్చి నిరాహార దీక్షణం చేస్తున్నాం తప్ప మమ్మల్ని ఎవరు ప్రోత్సహించట్లేదు. మీరు ఇచ్చిన మాట ప్రకారం మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి, సమాన పనికి సమాన వేతనం కల్పించండి. సో అదేవిధంగా పే స్కేలు సో రెగ్యులరైజ్ చేసి మాకు కొద్దిగా భవిష్యత్తు మీద భరోసా కల్పించండి అని చెప్పేసి వీళ్ళందరూ వేడుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ రాజశేఖర్తో correspondent Srinivas Kalvala, Politikos, Medchal collectorate.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.